తేదీ 22/9/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం kukkuta sastram తెలుసుకుందాం. ఉత్తర ఫలని మరియు హస్త నక్షత్రాలు, పాడ్యమి, సోమవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. 22/9/2025 ఉదయం 12:14 నుండి 23/9/2025 ఉదయం 1:10 వరకు పూర్తిగా పాడ్యం అనేది ఉండటం అనేది జరుగుతుంది. పాడ్యం ఎప్పుడైతే ఉంటుందో మనం కోడిపుంజు యొక్క ఏకాని బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఉత్తర ఫలనీ నక్షత్రం 21/9/2025 ఉదయం 9:56 నుండి 22/9/2025 ఉదయం 11:14 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, కాకి కోడి డేగ మరియు పింగళ మీద, గోధుమ రంగు డేగ నలుపు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. హస్త నక్షత్రం 22/9/2025 ఉదయం 11:14 నుండి 23/9/2025 మధ్యాహ్నం 1:01 వరకు. గెలుపు అపజయం. డేగ నల్ల మైలా మీద, పింగళ నెమిలిని, నెమిలి ఎర్రపొడ కోడిని, డేగ పింగళాని, పసుపు రంగు కోడి నెమిలి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. సోమవారం శుక్లపక్షం. ఈరోజు ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజును పందెమును వదలడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ విజయం 99%, కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకినెమిలి విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎదురు పిచ్చుకకోడు అంటే పింగళ బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి కాకి విజయం 90%, కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడిడేగ విజయం 75%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో లైట్ డేగ పశ్చిమ కలిగిన కోడి సీతువాలను కోడి పింగళలో వినియోగించుకునే కోడి సీతువాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందాల్లో కాకిడాగలు కొడతలేదు, కోడి కాకులు విజయాలు సాధిస్తున్నాయి.
కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగురంగు కాకిడాగ పందెంలో లైటు కోడి చూపున్న కోడికాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకిడాగలో కోడి చూపులు కూడా ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి పింగళ. తెల్లనెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కక్కిరాయి కోడి కక్కిరాయి కాకిడాగ పందెంలో కోడి కక్కిరాలను వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగురంగు కోడి డేగ పందెంలో కోడి డేగలను తెల్లకాళ్ళు ఎదర డేగ వరకు ఉండి మెడలో కోడి చూపున్న కోడి డేగలను మరియు కక్కిరాయలను ఎదర డేగ కూడా అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది కక్కిరాయి, లేకపోతే అది డేగ పింగళాలో వినియోగించుకునే కక్కిరాయిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. వీటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకినెమలి. కోడి పచ్చకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి విజయం 99%. సోమవారం రోజు ఐదో జాములు కాకినెమిలి అనేవి అంతగా విజయాలు సాధించు. విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
సోమవారం శుక్లపక్షంలో ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కోడి పచ్చకాకులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. రంగు మీద ఈ పాడ్యం రోజు ఉండడం వల్ల ఎందుకంటే ఏక ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏక ప్రభావం ఉన్నప్పుడు ఏంటి చేయాలంటే మనం గట్టి ఏకని నడేకని అనేదాన్ని మనం ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రంగు అనేది కొంతమంది చాలా వరకు చీకటి పందెం ఆడొచ్చు అంటారు, కొంతమంది వెన్నెల పందెం ఆడొచ్చు అంటారు. కుక్కటి శాస్త్రం ఆధారంగా అయితే పాడ్యం రోజు నుంచే మనం వెన్నెల పందెంగా లెక్కించడం అనేది జరుగుతుంది. వీటిలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కొంతమంది తెలియనప్పుడు ఈ విధంగా కూడా టాలీ చేసుకుంటానికి అవకాశాలు ఉంటాయి. ఏ విధంగా టాలీ చేసుకోవాలి అని అనుకుంటే చీకటి పందెంలో అంటే కృష్ణపక్షంలో సోమవారం కోడినెమిలి పందెం, దీంట్లో వచ్చేసి కోడి పింగళ పందెం. కాబట్టి కోడి కామన్గా ఉంది కాబట్టి కోడిని వినియోగించుకొని పందాలు వేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రెండో జాములో వచ్చేసి కాకిడాగ పందెం, వెన్నెల పందెంలో శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో వచ్చేసి డేగా పింగళ పందెం. కాబట్టి డేగ కామన్గా ఉంది కాబట్టి డేగను వినియోగించుకోవచ్చు, వాటి యొక్క కదలికలు వాటి యొక్క రంగు ఈకను పెట్టుకొని. అదేవిధంగా మూడులో వచ్చేసి కోడికాకి పందెం, దీంట్లో వచ్చేసి నెమిలి పింగళ పందెం. ఈ పందెం అంతగా మ్యాచ్ అవ్వకపోవచ్చు. నాలుగులో వచ్చేసి డేగా నెమిలి పందెం. కాబట్టి కోడి కృష్ణపక్షంలో డేగా నెమిలి, శుక్లపక్షంలో వచ్చేసి మనకి కోడి డేగ పందెం. కాబట్టి డేగ కామన్గా ఉంది కాబట్టి డేగను కూడా వినియోగించుకోవడానికి అవకాశాలు అలా ఉంటాయి. అదేవిధంగా లాస్ట్ ఐదో జాములో వచ్చేసి దీంట్లో శుక్లపక్షంలో వచ్చేసి కాకి డేగని మనం కోడి పచ్చకాకిని వినియోగిస్తుంటాం. అదేవిధంగా కృష్ణపక్షంలో వచ్చేసి కాకి పింగళ అని మనం కాకులను పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు వీటన్నింటిని కూడా గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి.